నిన్న విజయవాడలో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర జరిగినటువంటి సంఘటన విషయంలో ఇంటెలిజెన్సీ, ఎస్బీ, పోలీసు వారు, మీడియా మిత్రులు పదే పదే ఫోన్లు చేసి నాకు దీని మీద మీ స్పందన ఏమిటని అడగడం జరిగింది. వాస్తవంగా ఈ విజయవాడ హెడ్ క్వార్టర్ నడిబొడ్డున స్వరాజ్ మైదానంలో మరి భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత, మన దేశానికి దశ దిశ నిర్దేశించినటువంటి వారు, ప్రపంచ మేధావి, జ్ఞానానికి ప్రాతికైనటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని మరి గత ప్రభుత్వం స్థాపించడం జరిగింది. అయితే దీని మీదట నిన్నగాక మొన్న అక్కడ కొంతమంది గుర్తు తెలియనటువంటి వ్యక్తులు మరి అక్కడ రాసున్నటువంటి మాజీ మంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి పేరును తొలగించడం జరిగింది. అంతేగాని వీరు అంబేద్కర్ గారి విగ్రహాన్ని కానీ, దిమ్మిని కానీ, భవనాన్ని కానీ, పేరును కానీ, స్మృతివనాన్ని కానీ, గేటును కానీ తాకలేదు, ముట్టుకోలేదు, ధ్వంసం చేయలేదు. కేవలం జగన్ రెడ్డి పేరును మాత్రమే తొలగించడం జరిగింది. ఈ జగన్ రెడ్డి పేరును తొలగిస్తే మాకేంటి సంబంధం? మాకు ఎలాంటి సంబంధం లేదు. అదే అంబేద్కర్ గారి విగ్రహాన్ని కానీ, మరి దిమ్మిని కానీ, భవనాన్ని కానీ, స్మృతివనాన్ని కానీ, గేటుని కానీ తాకినా, ముట్టుకున్నా, ధ్వంసం చేసినా మా స్పందన ఎలా ఉంటుందో మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపించే వాళ్ళమని తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ సంఘటన మాకు ఎలాంటి సంబంధం లేదు.